దానిలో పార్క్ గాని బోటింగ్ సౌకర్యం గాని కేవలం హుజూరాబాద్ జమ్మికుంట ప్రాంత ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రజలు కూడా వచ్చి అలా ఆహ్లాదం కోసము వాళ్ళు వచ్చే విధంగా బోటింగ్ ఏర్పాటు గాని, అందమైన పార్క్ గాని, అన్ని సౌకర్యాలతో ఒక టూరిజం ప్లేస్ గా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రోడ్స్ గాని, డ్రైన్స్ గాని, వాటర్ ఫెసిలిటీస్ గాని, ఈ టూరిజం సంబంధించి గాని ఇవన్నీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ నిర్ణయము ప్రజల చేతిలో ఉన్నది. ఎవరికి మున్సిపాలిటీ అభివృద్ధి అప్పచెప్తే మాకు అభివృద్ధి జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది, మాకు నిధులు వస్తాయని చెప్పి నమ్మకం, విశ్వాసం ఉందో దాన్ని ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను ఈ జమ్మికుంట గాని హుజూరాబాద్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము నిజాయితీగా పనిచేస్తున్నాం. కేంద్రం ఇచ్చే నిధులు దారి మళ్లించకుండా నిజాయితీగా ఈ జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే నిధులిచ్చే పార్టీకి అధికారం ఇస్తే నిజాయితీగా నిబద్ధతతోని అభివృద్ధి పనులు సాగుతాయి. నిధులిచ్చేది కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ వేరే పార్టీకి అధికారం మీరు ఇస్తే నిధులు దారి మళ్లుతాయి, ఆజమాయిషి ఉండదు, ప్రశ్నించే వాళ్ళు కరువైతారు. ఇలా మేము ప్రతిపక్షంలో ఉంటే కొట్టాడుగా సరిపోతుంది, కొట్టాడితే పేపర్ల ఫోటోలు వస్తాయి, టీవీలో మా ముఖాలు కనబడతాయి తప్ప అభివృద్ధి జరగదు. కానీ అభివృద్ధి చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మేము ఉన్నాం కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి. ఇక్కడ పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ ఇట్లా అన్ని విషయాల్లో మేము నిక్కచ్చిగా నిజాయితీగా వ్యవహరించేటోళ్ళం. మేము ఏ అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా వ్యవహరించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, ఇప్పటివరకు అనేక మాకు ఈ లోకల్ మున్సిపాలిటీ మాకు చైర్మన్ కాదు, హుజూరాబాద్లో మాకు చైర్మన్ లేరు, నామమాత్రం కౌన్సిలర్స్ ఉన్నారు, ఈ రాష్ట్రంలో మాకు అధికారం లేదు. అయినప్పుడు కూడా అంతకు మించి నా స్థాయిలో నేను అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి ఇంకా మాకు మున్సిపల్ మాకు అప్పచెప్తే, హుజూరాబాద్ను జమ్మికుంట మున్సిపాలిటీ మాకు అప్పచెప్తే అభివృద్ధి ఏందో చూపెడతాం. మేము మాటలు చేసి చెప్పి తప్పించుకుంటే కాదు, నిధులు తీసుకొస్తాం, మేము అభివృద్ధి చేస్తాం, మీ సమస్య లేకుండా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తాం అందరికీ. ఇంకొకటి, చనిపోయిన వాడికి వచ్చిన విషయం కర్మలు కూడా ఖండిస్తున్నాం మనం. చిన్న చిన్న కిరాయి ఇంట్లో మీ మీడియా అది మీ అందరికీ మీ మీరు హైలైట్ చేస్తేనే మా దృష్టికి వచ్చింది. అది నేను కలెక్టర్ గారితో ఆర్డీ వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించి ల్యాండ్ ఉంటే నా ఎంపీ నిధులతోనే ఎంపీ నిధులతోనే ఈ కిరాయి ఇంట్లో ఉన్నటువంటి ఎవరైనా చనిపోతే వాళ్ళని బయటికి ఎరగొడుతున్నారు. టెంట్ల కింద వేసుకొని లాడ్జింగ్లలో ఉండి చెట్ల కింద ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మొన్న కరీంనగర్లో కూడా ఎస్బీఐ సిఎస్ఆర్ నిధులతోని రెండు కుల సంఘాలకు మనం ఆ నిధులు ఇస్తాం. రెండు కుల సంఘాల భవనాలు అవుతున్నాయి. దేనికోసం ఈ కిరాయిలలో చనిపోతే వాళ్ళకు ఒక షెల్టర్ ఉండడానికి. జమ్మికుంటలో కూడా కలెక్టర్ గారితో ఆర్డీఓతో మాట్లాడాను. వాళ్ళు స్థలం ఇస్తే తప్పకుండా అక్కడ కూడా నిర్మాణం చేపట్టే ప్రయత్నం చేస్తాను నా ఎంపీ నిధులతో మార్చి తర్వాత.
అన్నప్పుడు జమ్ముల్లో మెయిన్ సరే ఈ అభివృద్ధి తర్వాత ఈ కొత్తపల్లి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
Foot
ఏవి నడిచిపోయే వాళ్ళకి
ఏంటంటే
railway foot
railway station
చేస్తా, అది కూడా చేస్తున్నాం. మొన్న మొన్న రైలు మొన్న వచ్చి అధికారులు వచ్చారు, అది కూడా ప్లాన్ చేస్తాం, చూస్తాం. ఇక రాజకీయాలు ఎందుకన్నా మంచిగా అభివృద్ధి మాట్లాడారు, మళ్ళీ రాజకీయాలు అంటే అది పక్క పోతే ఇది చేస్తారు మీరు.
అన్న అదొకటి.
ఈ ఒక్కసారి మళ్ళీ నెక్స్ట్ టైం వస్తాయి. ఇక
దుబ్బమల్ల దుబ్బమల్లను అన్న దుబ్బమల్లను ఇల్లంతకుండా ఒక రోడ్డు ఉంటుంది, అది పడితే
అభివృద్ధి ముఖ్యమైన
ఇది పెట్టినాం మనం మొన్న రాసి ఇచ్చినాం.
చాలా అభివృద్ధి జరుగుతుంది. అది అదొకటి.
చేస్తా, ప్లాన్ చేస్తా, అన్ని చేస్తాను. ఫస్ట్ ఒకసారి మాకు అప్ప చెప్పి జమ్మికుంట జమ్మికుంట మున్సిపాలిటీ మాకు ఏంది ఫస్ట్
అనే ట్రాక్ ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
ఏది పని స్టార్ట్ అవుతుంది అంతే. వాళ్ళు పరిశీలించి టెండర్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. బడ్జెట్ చేసినాం, బడ్జెట్ రాకుంటే మరి ఈ పేపర్లలో ఇచ్చే బడ్జెట్ అటువంటి ప్రభుత్వం కాదన్న. బడ్జెట్ వచ్చిందంటే అకౌంట్లో క్రెడిట్ అవుతుంది, పక్కా వస్తుంది. ఇది మోడీ ప్రభుత్వం. ఇది వట్టి ఏదో మీద మీద గాలి మాటలు చెప్పి పోవడం కాదు. హాస్పిటల్ చెప్పినాం, హాస్పిటల్ చేసినాం మనం. అంటే ఏదైనా కూడా సైకిల్స్ అన్నాం, సైకిల్ చేసినాం. విద్యార్థుల ఫీజు అన్నాం, విద్యార్థుల ఫీజు కట్టినాం. ఇవాళ ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాకనే వచ్చిన ఈ పది కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి నేను మూడు నెలల క్రితం చెప్పిన. శాంక్షన్ అయినాకనే వస్తానా, ఇవాళ శాంక్షన్ తీసుకునే వచ్చిన. కాబట్టి ఆ పనులు ప్రారంభం అనేది ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది, టెండర్ ప్రాసెస్ అవన్నీ నడుస్తూ ఉంటాయి. ధన్యవాదాలు మీ అందరు కూడా.